యెహోషువలో నమ్మకత్వం కనబడుతుంది. చివరి వరకు, తన నాయకుడు చనిపోయేంత వరకు నమ్మకంగా యెహోషువ మోషే దగ్గర కొనసాగించబడ్డాడు. బ్రేకప్ లేదు, షేకప్ లేదు. నమ్మకంగా ప్రారంభం నుండి చివరి వరకు యెహోషువ మోషే కవరింగ్లో కొనసాగించబడి చివరి దశ వరకు ఇజ్రాయేల్ అందరూ కాముకున్నారు. కానీ యెహోషువ ఒకటో అధ్యాయం మీరు చదివితే నాయకుడని మోషే చనిపోయాడని యెహోషువ ఏడుస్తూనే ఉంటాడు. ఒక తండ్రిని కోల్పోయినట్టుగా బాధపడుతుంటాడు. తన ఇంటి వారు చనిపోతే అంత బాధపడతాడో తెలియదు, కానీ తన నాయకుడు, తన సేవకుడు చనిపోగానే చాలా కలవరంలోకి వెళ్ళిపోతాడు, మనోవేదంలోకి వెళ్ళిపోతాడు. అలా మనోదుఖంలో ఉన్న యెహోషువతో 1వ అధ్యాయంలో దేవుడు మాట్లాడి ధైర్యపరిచి బలపరిచి తన నాయకత్వంలోనికి దేవుడు ఎలా కొనసాగించాడో యెహోషువ గ్రంథాన్ని మీరు చదివితే చూడగలరు. యెహోషువ ప్రారంభ యుద్ధంతో మొదలయ్యింది. తన జీవితంలో యుద్ధాలే. దాదాపు 10 మంది రాజ్యాల్ని, 10 మంది రాజులు జయించాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. 10 రాజ్యాలు జయించాడండి. అందుకనే దేవుడు అంటాడు, యెహోషువ నీ ఎదుట, నీ దినములలో నీ ఎదుట ఎవడు నిలవజాలడో. దేవుడికి మహిమ కలుగునగాక. ఎంత గొప్ప వాగ్దానం అండి. దేవుడు మాటిస్తే తప్పిపోడుగా. యెహోషువ అన్నాడు, నీ దినములంతటా నీ ఎదుట ఎవడు నిలవజాలడో, అది ఎవడైనా కానీ. దేవుడిచ్చిన వాగ్దానాన్ని బట్టి 10 రాజ్యాలు ఓడించి జయించి ఇశ్రాయేలు ప్రజలకు స్వాస్థ్యముగా కనాను దేశాన్ని పంచిపెట్టాడు యెహోషువ. ఆమేన్, హల్లెలూయా. యెహోషువ పుస్తకంలో 24 అధ్యాయాలు ఉంటాయి. 1వ అధ్యాయం నుండి 12 అధ్యాయాల వరకు యుద్ధాలే యుద్ధాలే. 10 మంది రాజుల్ని ఆ రాజ్యాన్ని ఎలా జయించాడో చాలా చక్కగా ప్రస్తావించబడిన అధ్యాయాలు అవి. 13వ అధ్యాయం నుండి దాదాపు 22వ అధ్యాయం వరకు, 22వ అధ్యాయం వరకు ఆ దేశాన్ని స్వాతంత్రించుకున్న తర్వాత వాటిని పంచిపెడతాడు. 12 గోత్రాలకు ఎలా పంచిపెట్టాడో ఆ వివరాలు 13వ అధ్యాయం నుండి 22వ అధ్యాయం వరకు కనబడుద్ది. 23, 24 అధ్యాయాలు ఇశ్రాయేలు ప్రజలందరూ పిలిచాడు. మోషే గారు కూడా బ్రతుకున్న దినాల్లో చివరి రోజుల్లో ఇశ్రాయేల్ అందరూ పిలిచి దేవుడు తన ద్వారా ఏం జరిగించాడో, ఏం చెప్పాడో మొత్తం చెప్పుకొచ్చాడు. దాన్నే ద్వితీయోపదేశ కాండం అన్నాం. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ద్వితీ అంటే రెండవసారి ఉపదేశం. అంటే నిర్గమ లేవి, సంఖ్యాకాండలు, ఈ మూడు కాండాల్లో జరిగిన వివరాల్ని క్లుప్తంగా ఒక గంట 2-3 గంటల్లో ప్రజలందరూ నిలబెట్టి మోషే గారిచ్చిన ఉపదేశమే ద్వితీయోపదేశ కాండం. అదే విధానంలో యెహోషువ కూడా ఇశ్రాయేలు అందరూ పిలిచి, ఇదిగో దేవుడు నా ద్వారా, నా నాయకుడైన మోషే గారి ద్వారా మిమ్మల్ని ఎలా నడిపించారు మీరు చూశారు. దేవుడు ఎలా మీకు స్వాస్థ్యాన్ని పంచిపెట్టారు మీరు చూశారు. ఇదిగో దేవుడు చెప్తున్నాడు, మీరు విగ్రహాల వైపు మళ్ళకూడదు, విగ్రహారాధన చేయకూడదు అని మాట్లాడుతుంటాడు. 24 అధ్యాయం 15లో, మీరు ఎవరిని సేవించినా సేవించకపోయినా నాకు సంబంధం లేదు, కానీ నేనును నా ఇంటి వారును. చిలకలూరుపేట సెంటర్లో ఉండేదమ్మా, ఏడ ఉంటాం? యెహోవానే సేవిస్తాం. మీరు ఏదని ఏడవండి, నేనును నా ఇంటి వారును యెహోవానే సేవిస్తాం. అద్భుతమైన స్టేట్మెంట్. దాదాపు 120 సంవత్సరాలు బ్రతికాడు యెహోషువ. 120 సంవత్సరాలు బ్రతికాడు. ఒక అద్భుతమైన ప్రస్తావన, ఒక అద్భుతమైన ప్రస్థానం యెహోషువ జీవితం మనం చూడగలం. చరిత్ర ఇదంతా అనగనగనగా ఒక రాజు, ఆ రాజుకి 7 కొడుకులు, ఆ కొడుకులు ఆడిపోయారట, యుద్ధాన్ని పోకుండా ఆడిపోయారా, ఈ దద్దమ్మలో చేపలు ఆడకపోయారా, దేనికి తిండిపోతు మందలేక ఉన్నారు వీళ్ళు. చేపలు తెచ్చుకొని ఏం చేద్దామని, వండేసుకొని తినేద్దామనా, కరువు కొట్టు ఎండబెడితే ఇంకో ఎక్కువ రోజులు తినొచ్చని. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. అనగనగనగనగా వ్యవహారం బైబిల్లో లేదు. చరిత్ర ఆది కానుండి ప్రకటన గ్రంథం వరకు చెప్పండి, ప్రతి చరిత్ర, ప్రతి నమూనా భూమి మీద జరిగినవే, జరగబోతున్నవే. కనుక కల్పితం లేదు. బైబిల్ బూటకం కాదు, భక్తి. చెప్పు, మనం పెద్ద నాటకం. బైబిల్ బూటకం కాదు, భక్తి నాటకం కాదు. ఇది నటన కాదండి, జీవితం. ఏంటిది? ఇప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? మన ఆడు చూడరా చర్చిలో ఏం యాక్షన్ చేస్తున్నాడు రా, మహానటుడు రా వీడు, వీడికి ఆస్కార్ రావాడే వాళ్ళు రా స్వామి అంటాం. ఇది నటన కాదయ్యా, ఏంటిది? జీవితం. ఏంటిది? జీవితం అండి. ఇక్కడ నటన ఏముండదు, జీవితమే. అందుకని నేను అన్నా, బైబుల్ బూటకం కాదు, భక్తి నాటకం కాదు.
దేవుని కనులెదుట జరిగిన ప్రతీది కూడా బైబిల్లో ప్రస్తావించ, ఒక్కటి కూడా కల్పితం లేదు. యోనా పుస్తకం చదివాడు ఒక అతను, శాస్త్రవేత్త, బైబిల్లో తప్పులు పట్టాలని. వాడికి దొరక్క దొరక యోనా పుస్తకంలో తిమింగలం మనిషిని మింగింది ఏంది రా స్వామి, ఏడుంది ఇది, ఇదంతా సందమామ కథలు కాదు అనుకున్నాడు. అసలు దీన్ని రుజువు చేయాలా, చారిత్రాత్మకంగా రుజువు చేద్దామని బయలుదేరాడు. తన జీవితంలో ఎదుర్కొన్న కొన్ని అనుభవాలు బట్టి అన్నాడు, అదిగో అయ్యా బైబిల్ అద్భుత కల్పన కాదు, వాస్తవం అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. కనుక మనం చదివేది చందమామ పుస్తకం కాదు, ఇది నవల కాదు. ఆరిన నేలలో జరిగిన చరిత్ర. యెహోషువ అన్న వ్యక్తి నాయకుడిగా నిలబడ్డాడు. మోషే తర్వాత ఇశ్రాయేలు ప్రజలను ఎలా నడిపించాడో ఇప్పటి కూడా చరిత్ర కోడైకి వస్తుంది యెరూషలేములో. దేవుడికి మహిమ కలుగునుగాక. ఒక ఆయన భక్త సింగ్ గారి దగ్గరికి వెళ్ళి అడిగాడట, ఏమండి మీరు బైబిల్ నమ్ముతారు అన్నాడట. అసలు దేవుని మాట అండి అది, అసలు నమ్మకపోవడం ఏంటది? సృష్టికి ఆధారమైన దేవుడు కదా, ఆ దేవుడు పలికిన మాట ప్రతీది నమ్ముతానయ్యా. బైబిల్లో ప్రతి వచనాన్ని నేను నమ్ముతాను, ప్రతి మాటను నేను నమ్ముతాను, ప్రతి అక్షరాన్ని నేను గౌరవిస్తాను. అది సరే కానీ మరి అంతగా నమ్మడానికి నాకు డౌట్ కలిగించిన ఒక సందర్భం చెప్పమంటారు అంటాడు. ఏందది? బైబిల్లో ఏందండి, యోనా పుస్తకంలో యోనా గారిని చాప మింగిందట. చందమామ కథలు కాకపోతే చేప మింగడం ఏందండి? అంత పెద్ద చేప మనిషి అట్ట మింగిందండి అని మాట్లాడుతుంటే భక్తి సింగ్ గారు ఏమన్నాడు, అయ్యా ఒకవేళ నా బైబిల్లో నువ్వు దాన్ని నమ్మలేకపోతున్నావు కదా, నేను ప్రతిదీ నమ్ముతాను. ఒకవేళ నా బైబిల్లో యోనా గారి అంత పెద్ద చేపను మింగాడని రాసినా కూడా నమ్ముతాను అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. ఎందుకు నమ్ముతావయ్యా? అది దేవుని మాట. దేవుడు కల్పితం చెప్పడు, దేవుడు మాయా రూపకమైన ఆలోచనలు చెప్పడు, వాస్తవానే చెప్తాడు, వాస్తవానే చెప్తాడు. అంత నమ్మకం మనకి దేవుని వాక్యం మీద కలిగితే మన వాక్యం వినేటప్పుడు జాగ్రత్తగా వింటాం. దేవుడికి మహిమ కలుగునుగాక. పిచ్చి ముచ్చట్లు చెప్పేటప్పుడే మన తలకాయలు ఒకసారిగా ఉంటాయి, వాక్యం వినేటప్పుడు సూరుగా పెడతాం. అంటే నీకు పిచ్చి ముచ్చట్ల మీద ఉన్న ఇంట్రెస్ట్ దేవుని వాక్యం మీద లేదనేగా నీ మొఖం చెప్పేది. దేవుని వాక్యం హుషారు తిను, ఆయన వాక్యం నీకు అర్థమైతే, నేను చెప్పా శుక్రవారం, నీకు వాక్యం అర్థమైతే జబ్బులు పోతే డబ్బులు వస్తాయి. ఏమొస్తాయి? జబ్బులు పోయి డబ్బులు మిగులుతాయండి. ఈరోజు కొంతమంది కష్టార్జితం డాక్టర్ల పాలైపోతుంది.
నిజం, కష్టజీతం అంతా వృధా అయిపోతుంది. నీకు వాక్యం అర్థమైతే నీ డబ్బులు మిగులుతాయి. యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి జీవితాల గురించి మాట్లాడుతుంటాడు, నిత్యముగా నీ చేతులు కష్టార్జితం నువ్వు అనుభవిస్తావంతే. దేవుడికి మహిమ కలుగునుగాక. కనుక దేవుని వాక్యం నీకు అర్థం కాకపోతే జబ్బులే, దేవుని వాక్యం నీకు అర్థమైతే డబ్బులే. దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యానికి ఉన్న గొప్పతనం అది. జ్ఞానవాక్యం, జీవవాక్యం, మార్గసూచికమైన వాక్యం, దేవుని ఆలోచన నీకు అర్థమైతే నీ జీవితం పరమార్థంగా మారిపోద్ది.